హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, తెలిసే వ్యక్తిని నమ్మావు, ఈ కర్మకు కారణం నువ్వే. వెంటనే ఇలా చేసి ఆ కర్మ నుంచి బయటపడు. నాపై నమ్మకం ఉంటే నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకి ఏదో తెలియని సందేశాన్ని అయితే అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే వినాలి అనుకునేవారు, లేదంటే బాబాగారు అంటే నమ్మకం ఉన్న, గౌరవం ఉన్న, ఇష్టం ఉన్న వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో స్వయంగా బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. బిడ్డ, తెలిసే ఈ వ్యక్తిని నువ్వు ఎందుకు నమ్ముతున్నావు? తల్లి, నీకు నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఈ వ్యక్తి పట్ల నీకు జాగ్రత్తగా అనేది చాలా అవసరమమ్మా. ఎందుకంటే ఎవరినైతే నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావో ఆ వ్యక్తే నిన్ను మోసం చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. ఎవరి దగ్గర కూడా నువ్వు మోసపోకుండా ఉండాలి అంటే మొదట నిన్ను నువ్వు బలంగా మార్చుకోవాలి. అలా బలంగా మార్చుకోవడానికి నీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. ఈ విషయాలను గనక నువ్వు గనక తెలుసుకున్నావు అంటే గనక నీకు నువ్వుగా చాలా బలంగా మారుతావు. మానసికంగా, శారీరకంగా నిన్ను నువ్వు ఎప్పుడైతే బలంగా మార్చుకోగలుగుతావో అప్పుడు ఏ కష్టం కూడా నేను ఏమీ చేయలేదు. అదే విధానంగా ఎవ్వరు కూడా నిన్ను మోసం చేయలేరు. ఎవరి చేతుల్లో కూడా నువ్వు మోసపోలేవు. మొదటిగా నువ్వు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే గనక నీవు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. తల్లి, ఇప్పటికీ నువ్వు ఎందుకు నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు? ఇలా నువ్వు ఆలోచించుకోవడానికి కారణం ఏంటి? ఇలా నువ్వు ఆలోచించుకోవడం వల్ల నీకు ఏదైనా ఉపయోగం ఉంటుందా? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక చెట్టు చాలా పచ్చగా నిగనిగలాడుతూ ఉంటుంది, ఆరోగ్యంగా ఉంది. కానీ ఎండాకాలం వచ్చేసరికి ఆ చెట్టుకున్న ఆకులన్నీ కూడా రాలి కింద పడిపోతూ ఉంటాయి. ఆ చెట్టు నుంచి ఆకులు అనేటివి వేరవుతున్నప్పుడు చాలా సంతోషంగా గాలికి అటు ఇటు కదులుతూ ఆనందంగా ఆకులు కింద రాలడం మనం చూస్తాం.
అటువంటిది ఆ ఆకు చెట్టు నుంచి నేను దూరం అయిపోతున్నాను అని చెప్పి ఏ రోజు కూడా బాధపడదు. పైగా సంతోషంగా చెట్టు నుంచి రాలి కింద పడిపోతుంది. అటువంటి ఆకుకే అంత మనోధైర్యం ఉన్నప్పుడు నీవు ఎంత మనోధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఈ భూమి మీద జంతువులు, వృక్షాలు వీటన్నిటికీ కంటే కూడా మానవ జన్మ అనేది చాలా ఉత్తమమైనది కదా తల్లి. బిడ్డ, ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక గురువుగారు, ఒక వేటగాడు. అయితే ఒక వేటగాడికి ఎవరో దగ్గర నుంచి బాణం అనేది తగులుతుంది. అయితే ఆ బాణం తగిలినప్పుడు ఆ బాణం అనేది అతని శరీరంలోకి చొచ్చుకుపోతుంది. అప్పుడు ఆ వేటగాడు కూర్చొని ఏమని ఆలోచిస్తాడు అంటే, ఈ బాణం నాకు ఎవరు వేశారు, ఈ బాణం దేని పెట్టి తయారు చేశారు, ఇది ఇంత బలంగా ఇంత వేగంగా రావడానికి ఎంత కష్టపడ్డారో వారు అని చెప్పి ఆ బాణం గురించి, వేసిన వారి గురించి అనవసరంగా ఆలోచించడం మొదలు పెడతాడు. అప్పుడు అదే సమయానికి అడ్డుగా గురువుగారు వచ్చి, నాయన, నీ శరీరంలోకి బాణం గుచ్చుకుపోయింది కదా, కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు? నీవు చేసే ఆలోచన ఉత్తమమైనది కాదు. వెంటనే ఆ బాణాన్ని తీసి నువ్వు ప్రథమ చికిత్స చేసుకోవాలి అని చెప్పి సలహా ఇస్తాడు. అంటే ఈ చిన్న కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే గనక, ఆ వేటగాడు ఎవరు వేశారు, బాణం ఎంత పదునైంది అని ఆలోచించడం కంటే కూడా ఆ బాణం అనేది నాకు గుచ్చుకుంది, దీనిని వెంటనే తీసివేసి నేను నా శరీరాన్ని రక్షించుకోవాలి అని ఆలోచించినట్లయితే చాలా బాగుండేది. అలాగే నీ జీవితంలో కూడా నీవు చేయాల్సిన ఆలోచన కంటే కూడా అనవసరమైన ఆలోచన ఎక్కువగా చేస్తున్నాను. కాబట్టి గురువుగారు నిన్ను అలా చేయడం తప్పు అని చెప్పి మందలిస్తున్నాను. బిడ్డ, ఇక నీకు ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఒక గురువుగారు, 11 మంది శిష్యులు ఉంటారు. అయితే గురువుగారుకు ఒకరోజు గురువుగారు ఆశ్రమంలో ప్రవేశిస్తూ ఉండగా శిష్యుడు వెంటనే తలుపు తీస్తాడు. కానీ గురువుగారు తలుపును తట్టలేదు, తలుపు తీయమని చెప్పి పిలువను లేదు. కానీ వెంటనే అతను రావడాన్ని ముందుగానే గమనించిన ఆ శిష్యుడు తలుపు తీస్తాడు. రెండవ రోజు అలాగే చేస్తాడు, మూడవ రోజు అలాగే చేస్తాడు. ఇక గురువుగారికి అనుమానం వస్తుంది. నాయన, నేను రావడం అనేది నీకు తెలియదు. నేను తలుపు తట్టడం అనేది నేను పిలవడం లేదు. అయినా కూడా నేను వచ్చే సమయానికి సరిగ్గా నువ్వు తలుపుని ఎలా తీయగలుగుతున్నావు అని చెప్పి ఆ గురువు శిష్యుణ్ణి ప్రశ్నిస్తాడు. అప్పుడు శిష్యుడేమని సమాధానం చెప్తాడు అంటే, గురువుగారు, మీరు ఆశ్రమంలోకి ఎప్పుడైతే అడుగు పెడతారో అప్పటి నుంచే కూడా మీరు అందరి మీద పెద్ద పెద్దగా కేకలు వేసుకుంటూ అరుచుకుంటూ వస్తారు. మీకు ఆ యొక్క అరుపుల ద్వారా మీరు వచ్చారు అని చెప్పి మా శిష్యులందరికీ కూడా ముందుగానే తెలుస్తుంది. కనుక మీ చేత నేను అర్పించుకోవడం ఇష్టం లేక ముందుగానే తలుపులు తీస్తాను అని చెప్పి చెప్పగా గురువు సిగ్గుతో తలదించుకుంటాడు. ఎందుకంటే అందరికీ కూడా మంచిని బోధించే గురువు స్థానంలో ఉన్న నేను ఇంతకు కోపావేశాలతో ఈ యొక్క గురువుల శాలలో ఉంటున్నానా, ఇది సరైన పద్ధతేనా అని చెప్పి తన యొక్క కోపాన్ని గురించి ఆలోచించుకొని సిగ్గుతోటి తలదించుకొని ఇక ఎప్పుడు కూడా కోపం నా జీవితంలోకి రానివ్వకూడదు అని చెప్పి ఆలోచించుకొని ఆ రోజు నుంచి కూడా కోపాన్ని వదిలిపెట్టేసి అందరితో కూడా ప్రేమగా, సామరస్యంగా, స్నేహంగా ఉండడం మొదలు పెడతాడు. అలాగే బిడ్డ, నీ జీవితంలో కూడా కోపం అనేది ఎన్ని నష్టాలకు దారితీస్తుందో ఆలోచించుకున్నావా? నీవు ఎవరి మీద అయితే కోపాన్ని చూపించాలని వారి మీద చూపించడానికి మనస్సులో జక్కుతూ ఉంటావు. కానీ ఆ కోపాన్నంతా కూడా అనవసరంగా వాళ్ళ మీద, నీకు ఇష్టమైన వాళ్ళ మీద చూపించి వారి మనసుని నొప్పించి బాధ పెడుతూ ఉంటున్నావు. వీటి వల్ల నీకు మనశ్శాంతి లేక ప్రతి నిమిషానికి కూడా బాధతో కన్నీటితో గడుపుతున్నావు. ఒక్కసారి నీ యొక్క కోపాన్ని విడిచిపెట్టి ప్రశాంతంగా ఈ జీవితాన్ని గడపడం మొదలుపెట్టు. అంతా కూడా సర్దుకుంటుంది. తల్లి, ఉన్నతి ఈ చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో ఎందుకు కోపాలు, ఎందుకు ఆవేశాలు? నా బిడ్డ శాంతంగా ఆరోగ్యంగా ఉండాలి అన్న ఉద్దేశంతో నీకు ఈ చిన్న కథ వివరించి చెప్పాను. బిడ్డ, నీకంటూ కొన్ని విలువలు ఉంటాయి, కొన్ని ప్రత్యేకతలు కూడా ఉంటాయి. నీ యొక్క అనవసరమైన శ్రమను కోపాల మీద, ఆవేశాల మీద ఉపయోగించకుండా నీకంటూ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవడానికి ఆ శక్తిని ఉపయోగించుకుంటే జీవితంలో నువ్వు ఒక స్థాయిలో నిలబడగలుగుతావు అని చెప్పి గుర్తుంచుకోవాలి. తర్వాత నీకు ఒక చిన్న కథ కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. లక్ష్మి అనే ఒక అమ్మాయి ఎప్పుడు కూడా విచారంగా కూర్చొని ఉంటూ తన అనవసరమైన పాత జ్ఞాపకాలన్నింటినీ కూడా మనసులోనే పదే పదే గుర్తు చేసుకుంటూ, అప్పట్లో ఇలా జరిగింది, అప్పుడు అలా జరగకుండా ఉంటే బాగుండేది, అప్పుడు ఇలా అయ్యుంటే నేను సంతోషంగా ఉండేదాన్ని, ఆ రోజున ఇలా చేయకుండా ఉంటే బాగుండు అని చెప్పి పదే పదే తన యొక్క పాత జ్ఞాపకాలను తలుచుకొని మనసునంతా కూడా పాడు చేసుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు తన ఊరికే ఒక గురువు గారు వస్తారు. ఎందుకమ్మా ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు అని చెప్పి ఆ గురువు లక్ష్మిని ప్రశ్నించగా తను ఏమని అడుగుతుంది అంటే, స్వామి, అనవసరమైన ఆలోచనలు, జరిగిపోయినటువంటి పాత జ్ఞాపకాలు పదే పదే నా మనసుని తలచి తలచి బాధ పెడుతున్నాయి. ఇటువంటి ఆలోచనలు ఏమీ రాకుండా నేను ప్రశాంతంగా గడపాలి అంటే ఏం చేయాలి స్వామి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు గురువుగారు, తల్లి లోపలికి వెళ్ళి ఒక గ్లాస్తో నీరు తీసుకొనిరా అని చెప్పి చెప్తాడు. అలాగే స్వామి అని చెప్పి లక్ష్మి ఒక గదిలోకి వెళ్ళి గ్లాస్తో నీరు తీసుకొని వస్తుంది. అమ్మ, ఈ గ్లాసు నీకు బరువుగా ఉందని చెప్పి గురువు అడుగుతాడు. అప్పుడు లక్ష్మి అంటుంది, లేదు స్వామి, తేలికగానే ఉంది అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఒక గంట ఈ గ్లాసును పట్టుకుంటావా అని చెప్పి అడుగుతాడు గురువుగారు. అమ్మో, గంట సేపా స్వామి, నా చెయ్యి నొప్పి పెడుతుంది అని చెప్పి అంటుంది. సరే, ఒక రోజంతా పట్టుకుంటగలుగుతావా అని చెప్పి అడుగుతాడు. వామ్మో, రోజంతానా, ఇక నాకు కళ్ళు తిరిగి కూడా పడిపోతాను స్వామి అని చెప్తుంది. అదే విధానంగా మరి నీ మనసులో బాధ, పాత జ్ఞాపకాలను అలాగే ఉంచుకొని ఎంతకాలం మోస్తావు అని చెప్పి ఆ యొక్క గురువు లక్ష్మిని ప్రశ్నిస్తాడు. అప్పుడు అతను అంటే లక్ష్మి ఏమంటుందంటే, నిజమే స్వామి, ఈ గ్లాసు గంట పట్టుకోలేను లేదా ఒక రోజును పట్టుకోలేను, కానీ నా యొక్క పాత జ్ఞాపకాల యొక్క ఆలోచనలతో కొన్ని సంవత్సరాలు గడిపి నా జీవితంలో సగం జీవితాన్ని వృధా చేసుకున్నానే అని చెప్పి బాధపడుతుందన్నమాట. బిడ్డ, అదే విధానంగా నీ జీవితంలో కూడా జరిగిపోయినవి ఎటు జరిగిపోయాయి, వాటి గురించి ఎందుకు ఆలోచిస్తూ ప్రస్తుతం ఉన్న ఈ సమయంలో కూడా బాధపడుతున్నావు బిడ్డ? ఎప్పుడైనా కానీ ప్రజెంట్ అంటే ఇప్పుడు ఉన్న ఈ భవిష్యత్తు కాలం అనేది ఎప్పుడు ఏం జరుగుతుంది అన్నదే చాలా శక్తివంతమైనది. ఎప్పుడు కూడా నువ్వు భవిష్యత్తులో ఉన్న జరిగిపోయి ఉన్న పాత జ్ఞాపకాలలో ఉండకూడదు. అదే విధానంగా ఎప్పుడు ఏదో జరుగుతుంది అనే జ్ఞాపకాలతో ఉండకూడదు. ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుంది అని మాత్రమే ఆలోచించుకోవాలి. ఈ నిమిషానికి నీకు మాత్రం ఎంజాయ్ చేయాలి. ఇదే నీ జీవితానికి అసలైన పునాది. ఇది తెలుసుకుని నువ్వు ప్రవర్తించినప్పుడే నీ జీవితంలో నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు అని చెప్పి చెప్తాడనమాట. అయితే నీవిప్పుడు పాత జ్ఞాపకాలన్నింటినీ కూడా వదిలేసి ప్రజెంట్ ఇప్పుడు నీ ఎంజాయ్ చేస్తూ ఆనందంగా జీవితంలో ముందడుగు వేయాలి అనే ఉద్దేశంతో ఈ తండ్రినైన బాబా నీతో చెప్పుకుంటున్నారమ్మా. మరి మారుతావు కదూ. ఇకొక మరొక చిన్న కథ, నీ భవిష్యత్తుకు దగ్గరగా ఉన్న కథ చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. హైదరాబాదులో రోహిత్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఎప్పుడు కూడా మెంటల్గా స్ట్రెస్ అంటే మానసికంగా ఇబ్బంది పడిపోతూ ఆలోచించుకుంటూ ఉంటాడు. అయితే అతను ఒకరోజు ఆశ్రమానికి వెళ్ళి ఒక గురువును కలుస్తాడు. ఆ గురువు దగ్గరికి వెళ్ళి, స్వామి, నా యొక్క ఆలోచనలన్నీ కూడా బాని నేను సంతోషంగా ఉండాలి అని చెప్పి ఏం చేయాలి స్వామి అని చెప్పి అడిగితే, నాయన బయట పులిహోర పెట్టారు, పొంగల్ పెట్టారు, స్వీట్స్ పెట్టారు, అన్నీ తిన్న వారికే చెప్పి అడుగుతాడనమాట. ఆ స్వామీజీ ఏంటి నన్నంటే అడిగిన ప్రశ్నకు సంబంధం లేని సమాధానం చెప్తుంది అని చెప్పి ఆ రోహిత్ ఆశ్చర్యంగా చూస్తాడు. సరే గురువు గారు అడిగారు కదా అని చెప్పి తిన్నాను స్వామి అని చెప్పి చెప్తాడు. మరి తిన్నాక ప్లేటు నీటి కడిగావా అంటే కడగలేదు స్వామి, అక్కడే పెట్టాను అని చెప్పగా గురువుగారు ఏమంటారు అంటే ఆ ప్లేటు గ్లాసు కడిగి పెట్టేపో అని చెప్తాడు. ముందు ఎందుకు అలా చెప్పారో గురువుగారు ఆ రోహిత్కి తెలియలేదు. కానీ ప్లేటు గ్లాసు కడిగిన తర్వాత ఆలోచించుకుంటే రోహిత్కి అంతా కూడా అర్థమవుతుంది, గురువుగారు ఎందుకు ఇలా చెప్పారు అని చెప్పి. మన మనస్సులో ఆలోచనలు కూడా తిన్న తర్వాత ప్లేటు గ్లాసు కడిగినంత ఈజీగా వదిలేసేయాలి. అంటే ఎక్కడివి అక్కడనే వదిలేసేయాలి, ఎక్కడ విన్నవి అక్కడే వదిలేసేయాలి. ఏది కూడా మనస్సులో దూరం తీసుకొని వెళ్ళకూడదు. ఈ ఉన్న చిన్న జీవితం ఆనందంగా గడపాలి అని చెప్పి అతను తెలుసుకొని అప్పటి నుంచి అతిగా ఆలోచించడం, అతిగా బాధపడటం ఇదంతా కూడా మానసికమే. తను సంతోషంగా ఉండడం మొదలుపెట్టాడు. బిడ్డ, ఈ మాటలన్నీ కూడా నీకోసం నేను చెప్పాను. ఎందుకంటే తెలుసా నా బిడ్డ, ఈ యొక్క కథలన్నింటినీ కూడా దగ్గర సంబంధం అయితే తన జీవితంలో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఇక నీకు ఏ అన్నిటిని తెలుసుకున్న తర్వాత నీ జీవితం ఎంత బలంగా మార్చుకోవాలంటావో అంత బలంగా మార్చుకో. ఇక ఏ వ్యక్తిని నువ్వు నమ్మావో ఆ వ్యక్తిని నమ్మడం వల్ల నీ జీవితంలో ఎందుకు కష్టాలు వస్తున్నాయి అన్న విషయానికి వస్తే, ఎవరైనా కానీ తల్లి నీ మనసులో దగ్గర అవనుకున్న వారే ఒకానొక రోజు నిన్ను మోసం చేసిన పుణ్యం అప్పుడు నీవు తట్టుకోలేక బాధపడుతూ ఉంటావు. దానికి కారణం అర్థమించదు, మోసం కాదు. కానీ అతనితో నువ్వు ఎదురు చూస్తున్న బంధం, నమ్మకం, ప్రేమ ఇవన్నీ కూడా నిన్ను బాధపడేలా చేస్తాయి. కనుక వాటన్నిటిని కూడా ఏర్పరచుకోకుండా నువ్వు ప్రాక్టికల్గా ఉన్నప్పుడు ఏ యొక్క బంధం గురించి కూడా అతిగా ఆలోచించకుండా ఉంటావు. కాబట్టి ఏదైనా కానీ ఈజీగా తీసుకోగలిగినప్పుడే నీ మనసుని ఎంత ప్రశాంతంగా ఉంచుకోగలుగుతావో, నీవు ఎంత ఆనందంగా జీవితాన్ని గడపగలుగుతావో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బిడ్డ, నా మీద నమ్మకంతో నీవు ప్రతి వాక్కుని కూడా వినగలిగావు. అయితే నేను చెప్పిన ప్రతి మాట ఎందుకు చెప్పాను, నీ జీవితంలో ఎక్కడెక్కడ ఏ మార్పులు జరిగాయి, ఇదంతా కూడా నీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. కనుక నేను చెప్పింది వాటి కోసం అనుకూలంగా నీ జీవితాన్ని మార్చుకున్నాను కదా. నీ జీవితంలో ప్రస్తుతం ఉన్న ఏం జరుగుతుందో దానికోసమై ఆలోచించి ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీవు ఏ కార్యం తలపెట్టినా కూడా నీకు వెన్నంటే నీ బాబా ఉంటాడు అని చెప్పి, నా గురుబలం నీకు తోడు ఏర్పడు ఉంటుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశంలో ఎంత ఆంతర్యం ఉందో కదా, ఈ ఆంతర్యం మన జీవితంలో ముడిపడి ఉంది కదా. మరి మీకు కూడా అలాగే అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అతిగా ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు ఏదైనా కానీ నువ్వు ఈజీగా తీసుకోగలిగినప్పుడు నీ మనస్సుని ఎంత ప్రశాంతంగా ఉంచుకోగలుగుతావో, నీవు ఎంత ఆనందంగా జీవితాన్ని గడపగలుగుతావో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
బిడ్డ, నా మీద నమ్మకంతో నీవు ప్రతి వాక్కుని కూడా వినగలిగావు. అయితే నేను చెప్పే ప్రతి మాట ఎందుకు చెప్పాను, నీ జీవితంలో ఎక్కడెక్కడ ఏ మార్పులు జరగాలి, ఇదంతా కూడా నీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. కనుక నేను చెప్పిన వాటికి అనుకూలంగా నీ జీవితాన్ని మలుచుకొని నీ జీవితంలో ప్రస్తుతం ఏం జరుగుతుందో దానికోసమే ఆలోచించి ఆనందంగా ఉండే ప్రయత్నం చేయి. నీవు ఏ కార్యం తలపెట్టినా కూడా నీకు వెన్నంటే నీ బాబా ఉంటారు అని చెప్పి, నా గురుబలం నీకు తోడు ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి బాబా గారైతే మనకు చెప్తున్నారండి. అస్సలు మర్చిపోకుండా అని చెప్పి ఈరోజు మనకి మంచి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశంలో ఎంత ఆంతర్యం ఉందో అందరూ కూడా ఈ ఆంతర్యాన్ని మన జీవితంలో కూడా ముడిపడింది కదా. మరి మీకు కూడా అలాగే అనిపిస్తే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.